BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో 87వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవ భూమి పూజ కార్యక్రమం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వీవర్స్ కాలనీ గ్రౌండ్ నందు సోమవారం సాయంత్రం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి దివ్య మంగళ శాసనములతో వేద పండితుల మధ్య శ్రీకృష్ణ కాలచక్రమైన చండీ అతిరుదం, శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం 87వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవంకు అత్యంత భక్తి శ్రద్ధలతో సోమవారం సాయంత్రం ఉత్తర నక్షత్రయుక్త మకర లగ్నమందు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ మహాయాగం అత్యంత ఖర్చుతో కూడుకుందని, సుమారు 30,000 నుండి 40,000 కేజీల నెయ్యి, రోజు 200 లీటర్ల ఆవు పాలు, ఒక్కరోజు 1000 లీటర్ల ఆవు పాలు కూడా పట్టొచ్చని, అలాగే రోజు అమ్మవారికి చేసే ప్రసాదం 25 కేజీల బియ్యం చేస్తే 400 లీటర్ల ఆవు పాలు కావాలని, అదేవిధంగా 50 కేజీల బియ్యం చేస్తే 800 లీటర్ల పాలు అవసరమవుతుందని తెలిపారు. ఈ మహాయజ్ఞం సమస్త జనుల శాంతి కొరకు, సకాలంలో వర్షాలు పడేందుకు, సమృద్ధి పంటలు పండేందుకు, లోక కళ్యాణం కొరకు చేసి ఈ మహాయాగంలో పాల్గొనేందుకు ఎలాంటి రుసుము లేదని, కుల మతాలకు అతీతంగా అందరి సమానంతోని ఈ మహాయాగం నిర్వహిస్తున్నామని తెలిపారు.
అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 18 వరకు 16 రోజుల పాటు మహాయాగాన్ని చేయడం జరుగుతుంది. దీన్ని విష్ణు పంచాయతనంగా చెప్పబడి అతిరుద్రయాగం అంటే 14,640 నమకములు 1331 చమకములతో చేస్తే అది అతిరుద్రయాగం అవుతుంది. దాన్ని అలాగే ఐత చండీ యాగం 10,000 చండీ పారాయణలు 1000 హోమాలు అయితే ఐత చండీ యాగం అవుతుంది దాన్ని. అలాగే చతుర్వేద హవనాలు జరుగుతాయి 2 సార్లు. చతుర్వేద హవనాల్లో మనకి ఉండబడేటువంటి ఋగ్వేద, యజుర్వేద, సామ, అథర్వ వేదాలు జరుగుతాయి. అలాగే ఋగ్వేదంలో ఉండబడేటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో అందులో కాణ్వశాఖ, అలాగే కృష్ణ శుక్ల యజుర్వేదాలు ఉంటాయి. శుక్ల యజుర్వేదంలో కాణ్వశాఖ, మాధ్యాందిన శాఖ ఉంటాయి, అవి కూడా జరుగుతాయి. వీటితో పాటు మనకి రామాయణ హవనాలు జరుగుతాయి. 24,000 శ్లోకాలతో కూడుకునేటువంటి రామాయణం 12 సార్లు హవనం జరుగుతుంది. అలాగే భాగవత హవనం 18,000 శ్లోకాలతో ఉండబడేటువంటి భాగవత హవనం జరుగుతుంది. అలాగే అక్షర లక్షలు సంపుటి చేసుకుంటూ మనకి మహాగణపతి యాగం జరుగుతుంది. అలాగే అక్షర లక్షలు సంపుటి చేసుకుంటూ సుబ్రహ్మణ్య హోమం జరుగుతుంది. అలాగే సౌరపారాయణం మహాసౌర అరుణం కలిపి మహాసౌర యాగం జరుగుతుంది. అలాగే నక్షత్ర యాగం కూడా జరుగుతుంది. నవగ్రహ యాగం జరుగుతుంది. ఇది కాకుండా విశేషంగా పవమాన సూక్తాలు 68 సూక్తాలతో ఉండబడేటువంటి పవమాన సూక్త హవనం. అలాగే సుమారుగా మనకి 105 నుంచి 200 వరకు కలిగినటువంటి పాశుపతాస్త్ర హోమాలు అన్నిటికీ సంపుటీకరణ చేసి చేయడం జరుగుతుంది అన్నిటినీ. అలాగే ఇది విశ్వశాంతిని అంటే లోక కళ్యాణాన్ని పురస్కరించుకొని అతివృష్టి అనావృష్టి రాకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి మానవుల యొక్క ఈతి బాధలు, ధనం ఉంటే మానసిక బాధలు, లేకపోతే ఆరోగ్యం చెడిపోవడం, లేకపోతే ఇంకొక విధంగా ఉండేటువంటిది, పాడి పంటలు సక్రమంగా లేకపోవడం, ఇవన్నీ సక్రమంగా జరగాలని, అలాగే వర్షం సరియైన సమయంలో పడి మానవులకి తగినంత విధంగా విద్య అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి జరుగుతూ ఉండాలనే సంకల్పంతో ఈ మహాయాగాన్ని చేయడం జరుగుతుంది. అగస్త్య మహర్షి అగస్త్య భాష ద్వారా చెప్తారు, ఎవరైతే 10,000 శివలింగాలకి అభిషేకం చేసినటువంటి జలాన్ని తీసుకుంటారో వారికి ఎటువంటి వ్యాధి ఉన్నా సక్రమంగా తీసుకుంటే పోతుందని అయినటువంటి ద్రవ్యంతో ఖర్చు అయ్యేది సుమారుగా మనకి 30,000 నుంచి 40,000 కేజీలు నెయ్యి పడుతుంది. హోమం 30,000 నుంచి 40,000 కేజీలు నెయ్యి పడుతుంది. రోజు 200 లీటర్ల ఆవు పాలు పడతాయి. ఒక రోజు 1000 లీటర్ల ఆవు పాలు పడతాయి. అది కాకుండా మనం ప్రసాదం రోజు అమ్మవారికి చేసే ప్రసాదం మనం రోజు కూడా 50 కేజీలు బియ్యం చేస్తే, 25 కేజీలు బియ్యం చేస్తే 400 లీటర్లు పాలు కావాలి. 50 కేజీలు బియ్యం చేస్తే 800 లీటర్లు పాలు కావాలి. అలా చేస్తేనే దీనికి 25 కేజీలు చేస్తే 200 కావాలి, 50 కేజీలు చేస్తే 400 లీటర్ల ఆవు పాలు కావాలి. అలా చేస్తే 1:8 అనమాట. ఆ విధంగా తయారు చేసిన ప్రసాదం మాత్రమే హవనంలో వేయడం జరుగుతుంది. అటువంటి పాయసాన్ని అది కూడా చాలా అద్భుతంగా చేసి ఇలాగా విశేషమైనటువంటి కార్యక్రమాన్ని జరుగుతుంది. అలాగే లక్ష తులసి అర్చన రోజు జరుగుతుంది, ఒకరోజు కోటి తులసి అర్చన జరుగుతుంది. ఈ కార్యక్రమం వాళ్ళకి ఎవరికి ఎటువంటి రుసుము కూడా ఉండదు. పూజలో పాల్గొన్నా, హోమంలో పాల్గొన్నా, అర్చనలో పాల్గొన్నా, ఇక్కడ అభిషేకాల్లో పాల్గొన్నా ఎవరికి ఎటువంటి పైసలు, ఎవరికి ఎటువంటి రుసుము లేదు. రుసుము ఈ యాగాన్ని కమిటీ సభ్యులందరూ ఇక్కడ ఉండేటువంటి పట్టణంలో ఉండబడేటువంటి ప్రతి వ్యక్తి కూడా చేస్తున్నారు. ఇప్పుడు కొంతమంది వచ్చారు, రేపు తెలిస్తే ఇంకా చాలామంది వస్తారు. ఈ వ్యక్తులు అందరు సమూహంతో యాగం జరుగుతుంది. నేనేదో సక సమూహంతో ఈ మహాయాగాన్ని పరిపూర్ణం జరుగుతుంది కాబట్టి అందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ యజ్ఞం ఇక్కడ ఉండేటువంటి, ఇక్కడ పట్టణంలో ఉండేటువంటి అందరి యొక్క సమూహంతో, ఒకరి వారు కాదు, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి వారికి కూడా సద్భావాన్ని, సత్హృదయాన్ని, సద్భావాన్ని అందిస్తున్న సంకల్పంతో ఈ మహాయాగం చేయడం జరుగుతుంది.